నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మంగళవారం రోజు రైల్వే స్టేషన్ రూట్లో మహావీర్ సర్కిల్లో ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి గుడిలో అయితే సాయంత్రం పూట టిఫిన్ అయితే పెట్టడం జరిగింది. కేసరి, అలాగే పొంగలు, దాంట్లోకి చట్నీ, వాటర్ ప్యాకెట్లు ఇచ్చారు. అలాగే ప్రసాదం చూసుకుంటే నిజంగా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. మనము మామూలుగా ఇంట్లో చేసుకున్నా కానీ ఇంత టేస్ట్ ఉండదు. కానీ దేవుడి ప్రసాదం ఏదైతే ఉందో అది పొంగల్ కానీ, కేసరి కానీ, బెల్లమన్నం కానీ ఏదైనా సరే దానికంత టేస్ట్ ఎలా వస్తుందో తెలియదు, కానీ నిజంగా అద్భుతంగా అయితే ఉండింది. అలాగే ఆ గుడికి వచ్చిన భక్తులు అలా దావ మీద వెళుతూ ఉన్నవారు చాలామంది దేవుడి ప్రసాదం అని చెప్పేసి ఆపేసి తిన్నారు. నేను కూడా ఆ రూట్లో వెళుతూ ఉంటే ఇలా ప్లేట్ తీసుకొని అయితే కేసరి, పొంగలి, చట్నీ అయితే వేయించుకోవడం జరిగింది. నేనైతే కడుపు నిండా తిన్నాను దేవుడి ప్రసాదం. ఆ దేవుడి ప్రసాదం నేను ఆ దావన వెళుతూ ఉన్నప్పుడు తినడం నిజంగా నేనైతే అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గుళ్ళకు వెళ్ళే వారి సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతూ ఉన్న నేపథ్యంలో ఇటువంటప్పుడైనా దేవుడు మనల్ని గుడికి రప్పించుకుంటాడని చెప్పేసి నేనైతే ఆనందపడ్డాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.